హలో అండి అందరికీ. ఇది మేము Yadagirigutta టూర్ వెళ్ళాము. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట కొండపైకి ఎక్కాక. సో ఆ ముందు పక్క లిఫ్ట్ ఉంటుంది. అది పూర్తిగా గుడి సముదాయానికి సంబంధించి బిల్డింగ్. ఇవి వచ్చేసి ఆఫీస్ బిల్డింగ్స్ అనమాట. నీట్గా గార్డెన్ అరేంజ్ చేశారు ఇక్కడ. సో ఈ పక్కగా మనం వెళ్ళొచ్చు. సో అవన్నీ కూడా పింక్ స్టోన్తో చెక్కినటువంటి ఏనుగులు అవన్నీ కూడా, రాళ్ళంతా కూడా నాకు తెలిసి గ్రానైట్ వాడినట్టున్నారు. సో కంప్లీట్గా చాలా అద్భుతంగా ఉంటుంది సముదాయం కూడా. అంటే వెనకట దేవాలయాలు ఎలా కట్టారో ఆ విధమైనటువంటి స్ట్రక్చర్ని వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. దాంట్లో కొంత సక్సెస్ అయినట్టుగా కనపడ్డారు కూడా. సో ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. పింక్ స్టోన్స్ అవి ఉంటాయి, ఆ వ్యూ కానివ్వండి, అదంతా కూడా సాధ్యమైనంత మేరకు ఆ కొండని అవసరమైన మేరకు కదిలించి ఇదంతా కూడా కట్టారు. సో మనం పైకి వెళ్ళి చూద్దాము. ఇదిగో పైన ఇలా ఉంటుందండి. అది వచ్చేసి కింద అంటే పార్కింగ్, కొండ పైనే అది పార్కింగ్ ఏరియా. దాని నుంచి పైకి వస్తే ఇదంతా కూడా మనకి టెంపుల్, మెయిన్ టెంపుల్ ఉండే ఏరియా అంతా ఇది కూడా. ఇక్కడ ఏ షాపులు ఏముండవు. సో జస్ట్ కూడా సర్వదర్శనం క్యూ కాంప్లెక్స్, అలాగే 150, 300 దర్శనం కాంప్లెక్స్లు మాత్రమే ఉంటాయి. ఇది మెట్ల దారి పైకి వచ్చేందుకు ఇటువైపు మామూలుగా రోడ్ లాగా కూడా ఉంటుంది. ఇది మెట్ల దారి పైకి కిందకి వెళ్ళొచ్చు. ప్రసాదాలు కూడా అక్కడే. ఇదంతా కూడా ఇదేమో మందిరం లాగా కట్టారు ఇక్కడ. ఇది నాకు తెలిసి టెంపరీ లాగా కట్టినట్టున్నారు ఏదైనా కార్యక్రమాలు వాటికి. సో అది వచ్చేసి సర్వదర్శనం క్యూ కాంప్లెక్స్ అండి. ఆ గోల్డ్ కలర్ ఏర్పాటు అంతా కూడా, ఆ స్ట్రక్చర్ అంతా కూడా. సో చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. ఇది ఎలా ఉంటుందంటే upper ground floor, upper ground, అలాగే విధంగా ఫస్ట్ ఫ్లోరు. ఇప్పుడు ఇవి చూస్తున్నదంతా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఈ టెంపుల్ సెట్ అంతా కూడా మీకు ఫస్ట్ ఫ్లోర్లోనే కనపడుతుంది. దాని కింద అప్పర్ లోయర్ ఉంటుంది, దాని కింద గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ ఉంటుంది, దాని కింద గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ గర్భగుడి దేవాలయం ఉంటుంది. అట్లా కట్టారు. చాలా అద్భుతంగా లోపలంతా కూడా ఒక అద్భుతమైనటువంటి గ్రాండియర్ ప్యాలెస్ లుక్ వస్తుంది మీకు టెంపుల్ లోపలంతా కూడా. అదంతా మనం తీయటం కుదరదు. సో ఇంతవరకే అలో. సో ఇక్కడ గ్రిల్స్ కనపడుతున్నాయి కదా, అది 150 ప్రత్యేక దర్శనము, అలాగే 300 సర్వదర్శనానికి సంబంధించింది. ఇక్కడ బ్రేక్ దర్శనం వచ్చేసి మార్నింగ్ 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ ఉంటుంది, 9 to 10, అలాగే 4 to 5. ఇక 150 దర్శనము అలాగే సర్వదర్శనం వచ్చేసి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. 7 to 8 వచ్చేసి గుడి క్లోజ్ చేస్తారు. నైవేద్యము దీపారాధన సందర్భంగా గుడి టెంపుల్ క్లోజ్లో ఉంటుంది. సో మనకి కింద నుంచి పైకి కూడా అంటే మెయిన్ రోడ్ నుంచి కొండపైకి ఫ్రీ బస్సెస్ అన్నమాట. Up and down free buses ఉంటాయి. జెంట్స్ మెన్స్ ఎవరికైనా సరే ఫ్రీ బస్ ఉంటుంది. అది జస్ట్ 1.5 kilometers, 1-2 kilometers ఉంటుంది. అది ఫ్రీ బస్తో వెళ్ళొచ్చు. సో ఇక్కడ ప్రసాదాలు కూడా ఉన్నాయి. బట్ భోజన కార్యక్రమాలు ఇంకా అంటే అన్నదానం అలాంటివి మొదలైనట్టుగా ఏం కనిపించలేదు. వర్క్ ఇంకా పెండింగ్లోనే ఉంది. అయితే మెయిన్ టెంపుల్కి సంబంధించి, టెంపుల్ ఆర్కిటెక్చర్కి సంబంధించి, మెయిన్ గుడి సముదాయానికి సంబంధించి అంతా కూడా వర్క్ అంతా కూడా దాదాపు కంప్లీట్ అయింది ఇక్కడ. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇటు సైడు, అటు సైడ్ మెయిన్ ఎంట్రన్స్ ఉంది, ఇటు సైడ్ ఇది మెయిన్ గోపురం. సో ఇక్కడ నుంచి మెయిన్ గుడిలోకి మనం ఎంటర్ అవుతాము. ఏ విధమైనటువంటి క్యూ లైన్ అయినా కూడా, సర్వదర్శనమైనా, ప్రత్యేక దర్శనమైనా, లేకపోతే ఏదైనా కూడా దీంట్లోంచి ఎంటర్ అవ్వాల్సిందే. సో ఇదంతా కూడా గుడి సముదాయం. సో మీరంటే ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది యాక్చువల్గా కూడా ఇదంతా కూడా. సో నైట్ టైం కూడా గుడి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా సర్వదర్శనం క్యూ లైను చాలా బాగా డిజైన్ చేసి కట్టారు. సో మనం నైట్ టైం వ్యూ చూసామంటే ఈవినింగ్ టైం అంటే 6 తర్వాత టెంపుల్ వ్యూ కనుక చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. టెంపుల్ వ్యూ 6 తర్వాత టెంపుల్ వ్యూ ఎలా ఉంటుందంటే అది ఇలా లైటింగ్ వేసి చాలా అద్భుతంగా ఉంటుంది. సో గుడి చుట్టూ కూడా ఈ లైటింగ్స్ వేస్తారు. అయితే blue light, different colours of lights కూడా ఉన్నాయి. అవి ఎందుకని ఆన్ చేయలేదు, ఓన్లీ ఈ లైట్ అంటే gold colour and white colour మాత్రమే లైట్స్ ఉన్నాయి. సో అవి మాత్రమే ఆన్ చేశారు. ఇదంతా కిందకి వెళ్ళే దారి, ఇటు వెళ్ళొచ్చు, ఆ లైట్ ఆ ఫ్లడ్ లైట్ దగ్గర నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది నైట్ టైం టెంపుల్ వ్యూ. ఇదంతా కూడా గుడి సముదాయం. ఇదంతా దీని కింద లోవర్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, దాని కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. ఆ ఫ్లోర్లో మనకి గర్భాలయం ఉంటుందండి. ఫుల్ రైన్ ఆ రోజు. సో క్లైమేట్ కూడా చాలా బాగుంది. కొండపైన కూడా చాలా ఎంజాయ్ చేశారు అక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా. సో మీరు చూడండి, అదిగో టెంపుల్. అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళి విజిట్ చేయండి. Thank you.